ఏ హాయ్ హలో అందరికీ నమస్తే. ఇలా మా ఇంటికాడ బోర్ ఎత్తున్నాం, అంటే ఇల్లుకి సంబంధించిన బోరు. ఒక ఇల్లుకి వాడుకునే అంత లెంత్ పైపులు ఎత్తున్నాం. ఒక నూట యాభై ఫీట్లలో పడుతుంది అనుకుంటున్నాం. ఇది ఎండాకాలం కాబట్టి కొంచెం, వానాకాలం అయితే అంత హండ్రెడ్ ఫీట్స్లో పడ్డది ఇక్కడ. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఒక వన్ ఫిఫ్టీ అనుకుంటున్నాం. ఇక మా వాళ్ళు అయితే మంచిగా పూజ చేస్తుర్రు, చేసి గంగమ్మ తల్లికి వేడుకుంటుర్రు నీళ్ళు పడాలని చెప్పి. కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ స్టార్ట్ చేయాలి, ఈ టైంకి స్టార్ట్ చేయాలని చెప్పి తెలుసుకుర్రు. టెన్ థర్టీకి అట్లా కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేయమని తెలుసుకుర్రు. బోర్ లారీ అయితే ఆన్ చేసిర్రు ఇక ఇంజన్. ఇప్పుడు మనం వేసే పైపులు అయితే ఇవే, ఈ పైపులు ఎత్తారు అంటే మీది లైన్లో ఒకసారి టెస్ట్ చేసి చూస్తుర్రు వాళ్ళు, అత్తుంది అత్తలేదా కరెక్ట్ అని చెప్పి చూస్తుర్రు. భూమి అయితే మొత్తం దద్దరిల్లుతుంది చూడు ఎట్లయితుందో, కింద మొత్తం షేక్ అవుతుంది మన భూకంపం వచ్చినట్టు. ఈ పైపులన్నీ మూడు ఫీట్లు ఉంటాయి ఒక్కొక్క పైపు, అంటే మనం నూట నలభై ఫీట్లు అనుకున్నాం. చూడు కింద బేస్ అనేది స్ట్రాంగ్ ఉండాలని చెప్పి రాడ్ లెక్క ఎత్తురు కింద. వీళ్ళు ఎక్కడంటే యూపీ అన్నారు, ఉత్తరప్రదేశ్, అక్కడికి వెళ్ళి వస్తారు అటు వీళ్ళు. అంటే మనకు తెలుగు లాంగ్వేజ్ వాళ్ళకి రాదు మొత్తానికి. ఇక మొత్తం అన్ని సెట్ చేసిర్రు, స్టార్ట్ చేసుడే. ఇలా బోర్ ఆన్ చేసినప్పటికెళ్ళి టకా టకా పని చేస్తే పని చేస్తుంది, అంటే రెస్ట్ అనేది ఉండదు బోర్ ఆన్ చేసామంటే. పైపులు ఎక్కించే ఎక్కిస్తారు, అంటే ఒక్కొక్క పైపు మూడు ఫీట్లు ఉంటుంది అది. ఓ దీనిలో సౌండ్ అయితే చెవులు వలిగిపోతున్నాయి, అట్లా అంత ఘోరంగా సౌండ్ సౌండ్ వస్తుంది. ఈ పైపులు అనేవి వేసే ఎత్తురు, అంటే దీంతో లోతు అనేది అవుతుంది. ఒక్కొక్క పైపు మూడు ఫీట్లు ఉంది.
మనమైతే మోటార్ వేయబట్టి భూమిలోకి ప్రెషర్ పోతుంది కావచ్చు అని మనం అనుకుంటాం. కాకపోతే అది మోటార్ ప్రెషర్ కాదు, ఎయిర్ ప్రెషర్. అది ఎయిర్ తోటే భూమిని లోపలికి పోతుంది. అట్లనే బండలు ఉన్నా కానీ ఎయిర్ ప్రెషర్ తోటే పలుగుతాయి బండలు. ఎంత పెద్ద బండలైనా ఎయిర్ ప్రెషర్ తోటి, ఎన్ని ఫీట్లైనా అని బా ఎయిర్ ప్రెషర్ తోటే పలుకుతాయి. ఇప్పటిదాకా అన్ని రాడ్లు వేసిర్రు. ఇప్పుడు అవన్నీ పైపులు అన్నీ తీసి ఇవి ఇప్పటిదాకా నుంచి వేసిన పైపులన్నీ తీయాలి ఇప్పుడు. అది ఘోరంగా అయితే ఘోరంగా ఉడుకుంది, ఎందుకంటే లోపల భూమిలో దగడు ఉంటుంది కదా, కానీ వాళ్ళు ఎట్లా మోస్తుర్రో ఏమో అని గంత వేడి. ఈ పైప్ ఎత్తారు. ఇది ట్వంటీ మీటర్స్ పైపు. అంటే మీ ధర అన్నది కూలకుంటా అని వాళ్ళు చెప్తారు.
ఒక పది ఇరవై ఫీట్లు ఉంటుంది ఇది. ఎంతవరకు పోతుందో అంతవరకు పోయిన తర్వాత కట్ చేద్దాం. అది వేసే ఎయిట్ కేజీ పైపు ఇక్కడ బండి పుస్తకాలు బండి ఎయిట్ కేజీ పైప్ ఇది.
ఎయిట్ కేజీ ఎంత అన్న?
ఇది ఫీడ్ ఇంకా మనం మన దానికాడికి యాభై రూపాయలు ఎక్కువ వస్తుంది, ఎక్కువ ఉంటుంది కానీ ఇంకా ఎందుకంటే ఇక అట్లా కేజీ పైప్ వేయాలి. ఇది ఎందుకంటే పోసిన కూడా కాబట్టి ఇంకా బండలు వెళ్తున్నాయి దాంట్లో.
పోసినాం
ఆ బండలు ఏమైతుంది అంటే రాను రాను మొత్తం కోసుకపోతుంది. ఇది ఈ విధంగా గట్టిగా ఉంటుంది. ఇది ఎయిట్ కేజీ
ఎంత డిఫరెన్స్ దానికి?
రెండు కేజీలు థిక్ వస్తుంది దానికంటే దీనికి.
రేటు ఎక్కువ డిఫరెన్స్.
మేము ఇక బయట అయితేనేమో వంద రూపాయలు ఎక్కువ తీసుకుంటాం, ఐదు రూపాయలు ఫీట్ తీసుకుంటాం ఈ ఎయిట్ కేజీ. కాకపోతే ఎందుకంటే ఇక మనం అదే అందు గురించే కదా, అది చూసే ఇక పోనీ మన పల్లె రేటే తీసుకుంటున్నాం దాంట్లో. ఇరవై.
ఈ ప్లాస్టిక్ పైపులు వేస్తారు అన్నమాట. అంటే ఇరవై ఫీట్ల వరకు లోతు వరకు పోతాయి ఈ పైపులు.
ఇవరి దాకా ఉన్న రాడ్ పని చేయదు, ఎందుకంటే ఈ పెద్ద రాడ్ కాబట్టి ఇప్పుడు లోపల దాకా ఓడు కాబట్టి ఇప్పుడు పెద్ద రాడ్ తీసుకొచ్చారు. అంటే అంతకుముందు పట్టుకుపోయినా చిన్నది, అదే ఇరవై ఫీట్ల మందం. ఇప్పుడు ఈ రాడ్ సెట్ చేస్తారు. మనం ఎందుకు చేంజ్ చేయమన్నాం అంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి నీళ్ళు అనేది భూమి లోపలికి పోతాయి కదా, అందుకోసం మనకు లోతు కావాలి అని చెప్పి పెద్ద రాడు పెద్ద రాడుతోటి లోతు కొట్టిస్తున్నాం. ఇదైతే ఐదు వందల ఫీట్లని వేసుకోవచ్చు మనకు. కానీ మనకి ఇప్పుడు ఎన్ని ఎంత లోతులో నీళ్ళు పడతాయి అనేది మనకు తెలియదు ఇక, దాని గురించి అని చెప్పి ఇది ఈ రాడ్ వేస్తున్నాం. ఇప్పుడు ఇప్పటికెళ్ళి మళ్ళీ పొడుగు పైపులు వేస్తున్నాం. అంటే అది లోతు అనేది తెలుస్తుంది అన్నట్టు మనకు. అది ఒక్కొక్క పైపు మూడు ఫీట్లు ఉంటుంది, ఫస్ట్ నుంచి చెప్పినాగా. ఇప్పుడైతే ఒక నలభై ఐదు ఫీట్లు అయినాయి. యాభై ఫీట్లకైతే ఇన్ని నీళ్ళు పడుతున్నాయి మనకు. కాలువలో పడుతున్నాయి, యాభై ఫీట్లకే వచ్చినాయి. మేము ఒక వంద ఫీట్లకు వస్తాయి అనుకున్నాం కానీ యాభై ఫీట్లకే వచ్చినాయి. ఇప్పుడు ఆ పైపులు ఇంకా ఎత్తున్నాం, అంటే మనం ఇంకా లోతు కొట్టాలి. చూడరు పైపులు తీసుకొస్తున్నారు. ఒక యాభై ఫీట్లకు పడ్డాయి కాబట్టి ఇంకొక వంద ఫీట్లు అనేది వేయాలి. ఇప్పుడే నీళ్ళు మంచిగానే పడ్డాయి అయితే ఇప్పటివరకు అయితే.
మీది కొట్టంగా నీళ్ళు తీద్దామంటే
నీళ్ళు అయితే ఘోరంగా వస్తున్నాయి బయటకు కాలువలు లెక్క. అయినా తట్టు అనేది వేసిర్రు, లేకపోతే మీ దాకా ప్రెషర్ మీ దాకా వచ్చింది. తట్టు వేసినాక కాలువ లెక్క తీసి బయటకు వస్తున్నాయి నీళ్ళు. నీళ్ళు అయితే మంచిగానే పడ్డాయి.
బోర్ అయితే పడ్డది, సక్సెస్ఫుల్గా బోర్ పడ్డది. ఈ వీడియో లాస్ట్ దాకా చూసినందుకు అందరికీ thank you. అట్లనే ఈ వీడియోని లైక్ చేసి.